గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఇది చాలా చాలా ముఖ్యమైన వీడియో అండి. ముఖ్యంగా ప్రతి హిందూ మహిళ తెలుసుకోవాలి, చాలా అవసరం కూడా. లేదంటే ప్రాణాలకు కూడా ప్రమాదం రావచ్చు, ఇరుక్కుపోవచ్చు, చాలా ముప్పు కలగవచ్చు, నష్టం వాటిల్లవచ్చు. నేను చెప్తున్నంతా కూడా 100% కరెక్ట్. వీడియో అంతా చూసిన తర్వాత మీరు కామెంట్ సెక్షన్లో దయచేసి మీ అభిప్రాయం కూడా తెలియచేయండి. అలాగే మీకు తెలిసిన సంఘటనలు, మీకు ఎదురైన అనుభవాలు కూడా దయచేసి కామెంట్ సెక్షన్లో రాస్తే చాలామంది వీడియోతో పాటు కామెంట్ సెక్షన్ కూడా చూస్తారు కాబట్టి జాగ్రత్త పడతారు. ఆ విధంగా పరోక్షంగా అయినా కూడా మీరు 10 మందికి మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఇహ విషయానికి వస్తాను. యూట్యూబ్ వీడియోస్లో ఎక్కడ లేని డిమాండు దేనికుందో చెప్పండి చూద్దాం. యూట్యూబ్ వీడియోస్లో దేనికి లేని డిమాండ్ దీపాలకు ఉంది, అవునా కాదా? నిద్ర లేచిన దగ్గర నుండి లక్ష్మీదేవి ముందు ఇలా దీపం పెట్టండి, వెంకటేశ్వర స్వామి ముందు అలా దీపం పెట్టండి, శివలింగం ముందు ఇలా దీపం పెట్టండి, అమ్మవారి ముందు అలా దీపం పెట్టండి. ఆ దీపాలు రకరకాల వెరైటీస్, కోరికలు తీరడానికి అవి ఇవి. ఆ దీపాల గురించి చూసినప్పుడు నేను వాయిస్తూనే ఉంటాను. ఈ మధ్య కంద దీపము, గుమ్మడికాయలు దీపము, కొబ్బరికాయలు దీపము, నిమ్మకాయలు దీపాలు, ఉప్పు దీపాలు, ఇలాగా రకరకాలు. కారణం ఏంటో తెలుసిన మహిళలకి దీపం అంటే ఒక సెంటిమెంట్. సెంటిమెంట్కి రకరకాల కారణాలు, రంగులు అలిమి టీవీ సీరియల్స్లో దారుణాదారుణంగా ప్రచారం చేస్తారు. అక్కడ దీపం రెపరెపలాడుతూ ఉంటే అక్కడ మొగుడికి ఏదో అవుతుంది, ఇక్కడ దీపం పుటిక్కనే కొండెక్కిందంటే అక్కడ ఎవరిదో గుండె ఆగిపోతుంది. ఇట్లాగా ఇంట్లో వెలిగే ఒక దీపానికి మనుషుల జీవితానికి కనెక్షన్ చూపిస్తూ పెద్ద పెద్ద చప్పుళ్ళు వస్తూ, వెనక నుండి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లు వస్తూ, ఆ హీరోయిన్ మొహంలో ఎక్స్ప్రెషన్స్ మారిపోతూ రకరకాల సీరియల్స్లో సన్నివేశాలు చూపిస్తూ ఉంటారు. అవి మన ఆడవాళ్ళ బుర్రలకి, తరచుగా టీవీ సీరియల్స్ చూసే వాళ్ళ బుర్రలకి బాగా ఎక్కున్నాయి కాబట్టి దీపాలంటే మహిళలకు సెంటిమెంట్. అయితే ఇక్కడ నేను స్పష్టంగా మీకు ఒక విషయం చెప్పదలుచుకున్నా. ఈ మధ్య కాలంలో ఎక్కువ వీడియోస్ నేను గమనించినవి, నా దృష్టికి వచ్చినవి ఏంటో తెలుసా? వంటింట్లో ఆగ్నేయ దీపాలు అనేసేసి చక్కగా పెట్టి చూపిస్తున్నారు. వంటింట్లో ఆ గ్యాస్ స్టవ్ పెట్టిన ప్లాట్ఫామ్ ఉంటుంది కదా, ఆ ప్లాట్ఫామ్ మీద ఏదో ముగ్గేసి రంగులేసి పసుపు కుంకాలేసి, ఆ ముగ్గు కూడా మళ్ళీ శ్రీచక్రం టైప్లో వేయాలి. శ్రీయంత్రం మేరు ఉంటుంది కదా, ఆ టైపులో వేయాలన్నమాట. ఆ టైపులో ముగ్గేస్తే ఏదో అద్భుతం జరిగిపోతుంది కాబోలు, ఎక్కడ లేని పుణ్యమంతా ఒక మూట వచ్చి పడిపోతుంది కాబోలు అనుకోవాలి చూసిన వాళ్ళు. కాబట్టి అలాంటి ముగ్గు వేయాలి. దాని మీద మరలా ఇంకొక గిన్నె, లేకపోతే ఇత్తడి ప్లేటో, లేకపోతే ఇది ఉంటుంది కదండి మట్టి మూకుడో ఏదో పెట్టాలి. దాని మీద మళ్ళీ ఉప్పు బియ్యమో నింపాలి. ఆ పైన మరలా ఇంకొక మట్టి ప్రమిద, దాని మీద మళ్ళీ ఉప్పు నింపాలి. ఏంటది? కల్లుప్పు, రాళ్ళ ఉప్పు నింపాలి. ఆ ఉప్పు మీద మరలా ఇంకో ప్రమిద, దాంట్లో నూనె వేసేసి దీపం పెట్టాలి, దాని చుట్టూ పువ్వులు పెట్టాలి. మళ్ళా ఆ లోపల నూనెలో పసుపు, కుంకుమ, అక్షతలు మొత్తం నూనెలో వెయ్యాలి. ఎందుకంటే నూనెలో వేయడానికి అదేమైనా తిరగమాత చెప్పండి? నూనె కాగినాక తిరగమాత గింజలు వేస్తాం నూనెలో, ఆవాలు, జీలకర్ర ఎట్సెట్రా. దీపానికి వెలిగించిన నూనెలో అక్షంతలు, పసుపు, కుంకాలు నూనెలో దేనికండి? పసుపును ఎందుకు వినియోగించాలో అందుకు వినియోగించాలి, కుంకుమ ఎందుకు వినియోగించాలో అందుకు వినియోగించాలి, అక్షతలు ఎందుకు వినియోగించాలో అందుకు వినియోగించాలి. పూజలో వాడే ప్రతి ఒక్క వస్తువుకు ఒక పరమార్థం ఉంది. ఏది ఎందుకు వినియోగించాలి అందుకే వినియోగించాలి. అంతకుమించి ఎక్స్ట్రాలు, సెంటిమెంట్ సీన్లు, ఏదో నాకు కొత్త ఐడియా వచ్చింది ఇది బాగుంటుందిలే, ఈ ఎక్స్ట్రాలన్నీ అవసరం లేదు. అయితే ఈ ఆగ్నేయ దీపాలు, ఉప్పు దీపాలు ఇవన్నీ కూడా వంటిళ్లలో వెలిగించి ఇలా చేస్తే శ్రీ మహాలక్ష్మి గల్లు గల్లు మని ఎగురుకుంటూ పరిగెత్తుకుంటూ మీ ఇంటికి వస్తుంది. స్థిరంగా విష్ణుమూర్తిని కూడా వదిలేసి వైకుంఠాన్ని కూడా మర్చిపోయి మీ ఇంట్లోనే ఉండిపోతుంది. మీకు అప్పులన్నీ తీరిపోయి కష్టాలన్నీ తీరిపోయి వెంటనే కుబేరుడైపోతారు. ఈ విధంగా చెప్తున్నారు. అయితే ఇక్కడే పెద్ద చిక్కొచ్చింది. అందరూ ఈ విషయం గుర్తుపెట్టుకొని యూట్యూబర్స్ ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. ఎందుకో తెలుసునా, ఇలాగ వంటిళ్లల్లో దీపాలు పెడితే ఈ మధ్య కాలంలో ఒక అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ తగలబడిపోయింది వంటింట్లో పెట్టిన ఆగ్నేయ దీపం కారణంగా. తెలుసా ఆ విషయం? యూట్యూబ్లో కూడా వచ్చింది, వైరల్ అయింది ఆ వీడియో, అందరూ చూసే ఉంటారు. వంటింట్లో ఇలాంటి పిచ్చి యూట్యూబ్లో వీడియోస్ అన్నీ కూడా చూసి ఆగ్నేయ దీపం ఏదో వెలిగించింది, అది వెలుగుతూ ఉంది. ఆ తర్వాత ఈవిడికి ఏదో మరి పని ఉంటుంది కదా, తాళం పెట్టేసేసి బయటికి వెళ్ళిపోయింది. కిటికీలో రెండు ఏ గాలి వచ్చిందో అది కొంచెము సైడ్కి కొట్టేసి ఆ పక్కనే ఏ ప్యాకెటో కవరో పెట్టుంటారు వంటింట్లు కదండి, అది అతుక్కొని దానికి ఆనుకొని ఉన్న ఆ గ్యాస్ పంప్ ఏదో అతుక్కొని సిలిండర్ పేలిపోయింది. ఆ ఫ్లాట్లో నుండి బయటికి మంటలు. ఏమంటే సాధారణమైన సగటు మనుషులు ఒక ఫ్లాట్లో నుండి మంటలు వస్తూ ఉంటే బయట నుండి చూసి ఏం చేయగలుగుతారు? మీరు ఒకసారి ఊహించుకోండి. ఒక పెద్ద అపార్ట్మెంట్ ఫ్లాట్లో నుండి మంటలు బయటకు అంటుకొని కనబడుతున్నాయి. ఎవరైనా కేకలు వేసి హడావుడి పడుతుంది తప్పితే స్పాట్లో ఏం చేయగలుగుతారండి? ఎవరు ప్రాణాలు పణంగా పెట్టేసేసి ఆ ఇంటి కోసం వెళ్తారు? ఫైర్ ఇంజిన్కి వాళ్ళకి ఫోన్ చేయాలా, వీళ్ళు అప్పుడు వీడియోలు తీయాలి, ఆ వీడియోలు సోషల్ మీడియాలో అప్లోడ్ చేయాలి, ఆ ఫైర్ ఇంజిన్ వాళ్ళు రావాలి. అప్పుడు దాకా వీళ్ళు అయ్యో ఎట్లా వచ్చినాయి, ఏం జరుగుతుందా, ఇంట్లో ఎవరైనా ఉన్నారా లేదా, ఇవన్నీ కూడా అక్కడ కబుర్లు పెట్టాలి. అంతకుమించి సాధారణమైన మనుషులు ఏం చేస్తారు చెప్పండి? ఏదైనా సూపర్ మ్యాన్లో వచ్చి దూకినట్టు కిటికీలో నుండి దూకేసేసి లోపలికి వెళ్ళగలుగుతారా? మనం చేసే పిచ్చి పనులకి ఎవరు ప్రాణాల మీద తెచ్చుకుంటారు? మీరు యూట్యూబ్ లాగనే దీపాలు, వంటలలో దీపాలు ఇవన్నీ కూడా పెట్టి చూపించినందుకు కాదు ఈ ప్రమాదం జరిగింది. ఆ ఇంట్లో ఎవరు లేరు, తాళాలు వేసేసుకుని వెళ్ళిపోయారు, ఫ్లాట్ వరకు కాలింది. ఎంతసేపు గ్యాస్ స్టవ్ అంటుకోవడము, షార్ట్ సర్క్యూట్ అయిపోయేసేసి కరెంట్ అంటుకోవడం, మంటలు రావడం చెప్పండి. ఎవరైనా ఇంట్లో పిల్లలు ఉంటారు, ఇంకెవరైనా ఉంటారు ఫ్లాట్లో, వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళ ప్రాణాలు పోవాల్సిందే కదా. కాబట్టి మొహమాటం లేకుండా ఏం భయపడరు, నేను క్లియర్గా చెప్తున్నా. వంటేళ్లలో ఆగ్నేయ దీపాలు పెట్టుకోండి, వంటేళ్లలో ఉప్పు దీపాలు పెట్టండి అనేసి ఎవరైనా యూట్యూబ్ ఛానల్స్లో ప్రచారం చేస్తే వాళ్ళ మీద కేసు పెట్టి కఠినంగా చర్యలు తీసుకోవడానికి మేమందరం కూడా రెడీగా ఉన్నాం, గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా వంటిల్లు చూపిస్తే, వంటిళ్లలో దీపాలు వెలిగించి వంటిళ్లలో అఖండ దీపాలు పెట్టి అని చూపిస్తే పబ్లిక్ని చెడగొడితే, అలా చేయడం వల్ల ఏదో డబ్బు వస్తుంది, కుబేరులు అయిపోతారని ఆశ చూపించి మరి పబ్లిక్ ప్రాణాలతో చెలగాటమాడితే ఖచ్చితంగా ఆయా యూట్యూబ్ ఛానల్స్ మీద మేమే మా సొంత ఖర్చులతోటి కేసులు పెట్టి మరీ పోరాటం చేస్తాము. పబ్లిక్లోనే చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. మేము అన్నీ కూడా చెప్పే చేస్తాము, చెప్పిందే చేస్తాము. ఇంకొక విషయం కూడా చెప్తున్నా, అఖండ దీపాలు మా ఇంట్లో కూడా అఖండ దీపం వెలుగుతూనే ఉంటుంది. అఖండ దీపం ఎప్పుడు కూడా ఇంట్లో ఎవరైనా ఉంటే, అంటే ఎవరైనా బయటికి వెళ్ళినా కూడా ఎప్పుడు ఎవరో ఒకరు ఇంట్లో కాస్త ఉండాలి. అలా ఉండే పని అయితేనే అఖండ దీపాలు ఇళ్లలో పెట్టుకోండి. ఇంట్లో ఎవరు లేకుండా భార్య భర్త ఉదయమే ఉద్యోగానికి వెళ్ళిపోవాలి, మళ్ళీ రాత్రికి రావాలి. అలాంటి సమయాల్లో కాస్త మామూలు దీపం వెలిగించుకోండి చాలా, అఖండ దీపాలు పెట్టకండి. ఎందుకంటే సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయో ఆలోచించండి. ఇంతకు ముందులాగా ఏదైనా ఒక గ్రామంలో మండువా లోగిలి, పెద్ద ఇల్లు, చుట్టూ పెద్ద ప్రాంగణము, పెరడు, బావి ఇట్లా అంతా ఉంటే ఆ ఇంట్లో ఏదైనా చిన్న ప్రమాదం జరిగితే ఆ ఇంట్లో దూరడం ఈజీ, కాపాడొచ్చు. కాపాడి కూడా కాపాడిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఏమీ కాకుండా రిస్క్ లేకుండా ఉంటుంది. అక్కడే బాగుంటుంది, నీళ్లు చేస్తారు, పోస్తారు, 10 మంది వస్తారు, గ్రామాల్లో ఎవరో ఒకరు ఉంటారు. అవి వేరే రోజులు. ఇప్పుడు అపార్ట్మెంటుల్లో 10 అంతస్తులు ఉన్న బిల్డింగ్లో ఏదో ఒక అంతస్తులో ఒక ఫ్లాట్లో ఉంటున్నాం మనం, ఒక పోర్షన్లో ఉంటున్నాం మనం, అవునా కదా? మనం చేసే పిచ్చి పనులకు ఏమాత్రం ప్రమాదం జరిగినా అది ఇంకా మొత్తానికి అంటుకుంటుందండి. ఆ బిల్డింగ్లో ఎంతమంది ఉన్నారో అందరికీ ప్రమాదమా కదా, ప్రాబ్లమా కాదా ఆలోచించండి. ఇప్పుడున్న పరిస్థితులకు అనుకూలంగా మనం అప్డేట్ అవ్వాలి, గుర్తుపెట్టుకోండి. దైవాన్ని వదిలేయండి, పూజలు చేయొద్దు, దీపారాధనలు చేయొద్దని ఎవ్వరూ చెప్పడం లేదు. అందరూ చేసుకుంటున్నాము, చేసుకోవాలి కూడా, బ్రతుకున్నంత వరకు చేసుకోవాలి, తర్వాత తరానికి నేర్పుకోవాలి. కానీ ప్రస్తుతం మనం ఎక్కడ బ్రతుకుతున్నాము, పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఈ విషయాలన్నీ కూడా ఆలోచించి కొన్ని పూర్వకాలపు ఆ రోజులకు అనుగుణంగా పెట్టిన పద్ధతుల్ని ఇప్పుడు దయచేసి వదిలేయండి. ప్రస్తుత పరిస్థితికి అనుగుణంగా మనం ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. దీపము అనేది అర్థమవుతుంది కదా. దైవం ముందు వెలిగించడానికి ఒక ఇత్తడి కుందో, మీ దగ్గర డబ్బుని కొనుక్కోగలిగితే వెండి కుందో, అది కూడా కాదనుకుంటే ఏదన్నా ఒక మట్టి ప్రమిదో సరిపోతుందండి. పిండులతో చేసి చందనాల దీపాలని, ఉల్లిపాయ దీపాలని, కొబ్బరి దీపాలు, ఆ దీపాలు, ఈ దీపాలు, నిమ్మకాయ దీపాలు, ఉసిరికాయ, ఇన్ని అక్కర్లేదు. దేవాలయంలోనైనా ఇంట్లో అయినా దైవం దగ్గర మనం జ్యోతి వెలిగించాలి. తులసి కోటలో జ్యోతి వెలిగించాలి. కార్తీక మాసం వచ్చినప్పుడు ఏం చేస్తామంటే సాయంత్రం వేళ సంధ్యా సమయంలో కాస్త ఇంటి వాకిలి దగ్గర కూడా ఒక జ్యోతో 2 జ్యోతులు అంటే దీపాలు ముచ్చటగా పెట్టుకుంటాం. దీపాలు నుండి ఆరంభం చేసి అంతవరకే. తులసి కోటలో ఒక చిన్న దీపం పెట్టుకోండి ముచ్చటగా, జాగ్రత్తగా పెట్టుకోండి. తులసి ఆకులు అవన్నీ కాలకుండా తులసి కాస్త దూరంగా ఎక్కడ పెడితే ఈ వేడి సెగ తగలకుండా ఉంటుందో చూసుకుని అక్కడ పెట్టుకోండి. దేవుడి దగ్గర ఒక దీపం పెట్టుకోవాలి దేవుడి సన్నిధిలో.
చక్కగా ముచ్చటగా మోయనంగా చూసేసుకొని జాగ్రత్తగా దేవుడికి కూడా వేడి తగలకుండా జాగ్రత్తగా పెట్టుకోవాలి. తాళాలు పెట్టుకొని ఆఫీసులకు పోవడము, తాళాలు వేసుకుని ఊర్లకు పోయే టైంకి కాస్త దీపాలు అవన్నీ వెలగకుండా చూసుకోండి. ఇబ్బంది ఏమి లేదు, ఇబ్బంది ఏం లేదండి. ప్రాణాల కంటే ఏది గొప్ప కాదు కదా. దైవము నీ ప్రాణాలు తీసుకో, నీ ఫ్లాటు ఎదురు ఫ్లాటు పక్క ఫ్లాటు మొత్తం తగలయ్యి నాకు మాత్రం దీపం ఉండాలని నన్ను చెప్తాడా? మనం పరిస్థితులకు అనుగుణంగా మనం ఎక్కడ ఉంటున్నాము ఏంటి అవన్నీ ఆలోచించుకొని పనులు చేసుకోవాలి. ఒకవేళ అఖండ దీపం మా ఇంట్లో కూడా నేను చెప్తున్నాను కదా, అఖండ దీపం ఎప్పుడూ వెలుగుతూ ఉంటుంది. ఏదైనా కావాలి 2 రోజులు ఊరికి పోవాలి. అఖండ దీపాన్ని నేనే జాగ్రత్తగా నిధనం చేసేసి పక్క నుంచే స్వామికి నమస్కారం చేసుకుని పెడతాను. ఆ చిన్న స్వామిని నాతో పాటు తీసుకుని వెళ్తాను. నేను ఎక్కడ వెళ్ళానో అక్కడ నేను తిరువారాధన చేసుకుంటాను. అంతవరకే. అక్కడ అయినంతే చేసుకున్నా, ఇంట్లో చేసినంత అక్కడ చేయను, చేయలేను. ఎవరి వల్ల కాదు. ఇంట్లో చేసినంత బయట చేయగలుగుతామా? మా ఇంట్లో నిత్యం వెలగాల్సిందే, 365 రోజులు వెలగాల్సిందే అని మనం ఇంట్లో లేకపోయినా తాళాలు పెట్టుకుని బయటకు పోయినా కూడా ఇళ్లలో దీపాలు పెట్టుకుని వెళ్ళకండి. మనం అనుకోవచ్చు చుట్టుపక్కల ఏం ఉండవు కదా, ఏమీ కాదులే అని. తెలియదంటే ఏ కాగితమో ఎగురుకుంటూ వస్తుంది, ఏ గాలో కొడుతుంది, ఏదో ఒక రకంగా ఎంతసేపు చెప్పండి. లేదంటే ఇంట్లో ఏదైనా ఎలుకలు అవి తిరుగుతూ ఉంటాయి అనుకోండి, కాసేపు మనకి తెలియదు. ఇప్పుడు అపార్ట్మెంట్లో ఫ్లాట్స్లో కూడా ఎలుకలు తిరుగుతూ ఉంటాయి అప్పుడప్పుడు. ఏ ఎలుక వచ్చేసి ఆ ఒత్తిని లాగేయడం దొర్లించడం జరుగుతుంది. ఆ నూనె అంటుకొని ఏదో ఒక ప్రమాదం మనకి తెలిసి రావండి, ప్రమాదాలు తెలియకుండా వస్తాయి. ఆ చిన్నప్పుడు ఒక ఆవిడ దీపారాధన నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉంటుంది. ఒకసారి దీపారాధన చేస్తుంటే బయట కొంగ అంటుకుంది, చూసుకోవాలి, ఒళ్ళంతా కూడా అంటుకుంది, తగలబడి చచ్చిపోయింది. అందుకే పెద్దలు చెప్తారు, పూజ చేసుకునేటప్పుడు కాటన్ వస్త్రం కట్టుకోవాలి. కాటన్ నూలు లేకపోతే ఈ నేసిన నేత వస్త్రం ఏదైతే ఉంటుందో అలాంటి గుడ్డలు కట్టుకోవాలి. ఎందుకు? ఏ దీపారాధన అంటుకున్నా వెంటనే కూడా మనము దాన్ని చల్లపరుచుకోవచ్చు. అదే టెర్రీ కాటన్ వస్త్రాలు, షిఫాను ఇట్లాంటి ఫ్యాన్సీ వస్త్రాలు అనుకోండి, అలాంటి గుడ్డలు అనుకోండి, తొందరగా అంటుకుంటాయి, అవునా కదా? ఇక్కడ ఎవరిని భయపెట్టలేదండి, జాగ్రత్తలు తీసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లో ఎవరు లేనప్పుడు దీపాలు వెలగకుండా నిధనం చేసేసుకోండి. చెప్పలేము, ప్రమాదం ఎలా అయినా రావచ్చు. అలాగే ఇంట్లో నుండి ఎప్పుడైనా బయటికి పోయేటప్పుడు గ్యాస్ సిలిండర్ ఉంటుంది కదా, అది కూడా కింద ఆఫ్ చేసేసుకోండి. లైట్లు ఫ్యాన్లు మొత్తము ఆఫ్ చేసేసుకున్నట్లు చూసుకోండి. ప్రత్యేకించి యూట్యూబర్లు తెగ తయారై పసుపులు రాసి కుంకాలు రాసి అందులో బియ్యం పోసి దాని మీద ఇంకోటి పెట్టి అందులో ఉప్పు వేసి దాంట్లో ఇంకోటి పెట్టి అందులో నూనె వేసి దాంట్లో ఈ తిరగమాత గింజలు అక్షింతలు అవన్నీ వేసేసి దీపాలు పెట్టి వంటింట్లో పెట్టి బాత్రూంలో పెట్టి బెడ్రూమ్లో పెట్టి మీ ఇష్టం వచ్చినట్లుగా చూపించకండి. మధ్యకాలంలో ఇంకోటి వచ్చింది, చాగంటి గారు లేకపోతే గరికపాటి గారు మాట్లాడే వాయిస్ ఇవ్వడము, వీళ్ళేమో ఆ దీపాలన్నీ వెలిగించేసి చూపించడం. వాయిస్ వాళ్ళది, చేసేది వీళ్ళది. వాళ్ళు చెప్పేది దీని కనెక్షన్. వాళ్ళు ఏదో ఏ సందర్భంలో ఏదో చెప్తారు ఒక మొక్క, ఆ మొక్క తీసుకొచ్చేసేసి వీళ్ళు చేసేదానికి వాళ్ళ వాయిస్ ఇచ్చి. యూట్యూబ్ ఛానల్స్లో దయచేసి ప్రమాదం కలిగించేవి అక్కర్లేనివి, జనాలకి కోట్లు సంపాదిస్తారు, కుబేర్లు అవుతారని ఆశలు పెట్టి మరి చెప్పడం మానుకోండి. దానికంటే కూడా మంచి విషయాలు చెప్పండి. నలుగురికి సేవ చేయమని, నలుగురికి అన్నం పెట్టమని, ఏదన్నా గోసేవ చేయమని, పురాతన దేవాలయాన్ని రక్షించమని, విష్ణు సహస్రమో లేదా భగవద్గీత రామాయణమో చదువుకోమని, లేదంటే మనమే రోజుకో పేజీ చదివి వినిపించి ఏదైనా మంచి విషయాలు, ఏదైనా అభ్యుదయానికి మనకు వచ్చే విషయాలు, 10 మంది మంచికి మనకు వచ్చే విషయాలు షేర్ చేసుకోవాలి యూట్యూబ్ ఛానల్స్లో. అగ్ని ప్రమాదాలు పెంచేవి, భార్యాభర్తల మీద గొడవలు పెంచేవి, రేయింబవళ్ళు పూజలు, రేయింబవళ్ళు దీపాలు, బ్రహ్మ ముహూర్తంలోనే తలస్థానాలు, ఇలాంటివి మన ఇళ్లలో మనకు కుదరొచ్చు. ఇది అందరూ చేయాల్సింది, చేస్తేనే అద్భుతాలని చెప్తే ఎంతమంది ఇళ్లలో గొడవలు అవుతున్నాయో తెలుసా? కాబట్టి ఇలాంటి విషయాలు కాస్త యూట్యూబర్లు మార్చుకుంటే, మానుకుంటే మంచిది. ప్రమాదం కలిగించే ఏ విషయాలన్నా కూడా యూట్యూబ్లో హిందూ ధర్మం పేరుతో కానీ చూపించడం మొదలు పెడితే ఖచ్చితంగా దాని గురించి కేసులు పెట్టి న్యాయ పోరాటం చేస్తాము. అదండి విషయము. నేను ఇప్పుడు చెప్పిన విషయానికి గాను మీ అందరికీ కరెక్టే అనిపించిన వాళ్ళు దయచేసి మీ అభిప్రాయాన్ని గట్టిగా కామెంట్ సెక్షన్లో కూడా తెలియజేయండి. ఎందుకంటే వీడియోతో పాటు కామెంట్స్ కూడా చాలామంది చూస్తారు కాబట్టి ఇలాంటివి చెప్పాలి, ప్రచారం చేయాలి అనుకునే వాళ్ళు కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఉండే అవకాశం ఉంటుంది. అభిప్రాయాలు దయచేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.